ప్రవీణ్ కుమార్ రెడ్డి చేసే విమర్శలన్నింటి కూడా కేవలం పబ్లిసిటీ కోసం చేస్తారు.
పబ్లిసిటీ కోసము విమర్శలు చేస్తారనేది అది కరెక్ట్ కాదు. నేనైతే దాన్ని నమ్ముకోలే.
తర్వాత మీరు పెట్టిన ప్రెస్ మీట్లు చాలా వివాదాస్పదమయ్యాయి, రాజకీయంగా రచ్చ చేశాయి. ఇటీవల కాలంలో మీరు మూడు హత్యలు జరుగుతాయని ఒక సంచలనమైనటువంటి ఒక ప్రెస్ మీట్ పెట్టారు.
proddatur ప్రజలకు ఏదన్నా సమస్య జరిగినప్పుడు మాట్లాడతారు.
ప్రతి విషయంలో కూడా ఎమ్మెల్యేని టార్గెట్ చేసి, ఎమ్మెల్యే కుటుంబాన్ని టార్గెట్ చేసి వాళ్ళనే మీరు ప్రస్తావించడం జరుగుతుంది. ప్రధాన సమస్య అక్కడే వస్తుంది.
అంటే proddaturలో ఇప్పుడు రాచమల్లు రాజ్యాంగమే నడుస్తుంది. ఇంకా ప్రతిదానికి, ప్రతి వివాదానికి
వాస్తవంగా ఎమ్మెల్యే గారి ప్రమేయం ఉందని మీరు ఆరోపణ చేస్తున్నారు. అక్కడ ఇన్వెస్టిగేషన్ వేరే రాష్ట్రంలో జరుగుతుంది, కర్ణాటక రాష్ట్రంలో జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ కదా, అప్పుడు వీళ్ళని పిలిపించాలి కదా.
పట్టుబడిన వాళ్ళు ఎమ్మెల్యే గారి పేరు
జాతీయ కార్యదర్శి లోకేష్ మేము చూడ్డానికి ప్రత్యేక ఫ్లైట్ వేసుకొని kadapa కు వచ్చి మిమ్మల్ని పరామర్శించిపోయారు.
లోకేష్ అన్న ఒక మాట చెప్తే మాట తప్పే వ్యక్తి కాదు.
ప్రవీణ్ అంటే రాజకీయాల అనుభవం లేదంటారు, రాజకీయాల్లో తెలియదు అతను అని మాట్లాడారు. మీరు చాలా చాలా విషయాలు చెప్తున్నారు.
రాజకీయాల అనుభవం లేదా? నాకు లేదా?
లీగల్గా లీగల్గా ఫైట్ చే అంటే మీ ఫోను అందుబాటులో లేదు, మీరు అందుబాటులో లేరు అనేటువంటిది.
పారిపోయేవాడిని భయపడేవాడిని ఏంటి అదే కరెక్టే. పారిపోయినా భయపడినా అనేవాడిని ఏంటే, నా ఇంటిపై దాడి చేసిన రోజు ఎఫ్ఐఆర్లో నా పేరు రిజిస్టర్ చేసినారని నాకు తొమ్మిది గంటలకు తెలుసు. కానీ రాత్రి నన్ను అరెస్ట్ చేసింది పోలీసులు ఒంటి గంటకి. మరి ఆ మూడు నాలుగు గంటల వ్యవధిలో నేను పారిపోవాలనుకునేవాడిని భయపడింటే పోనా?
లోకేష్ ఎప్పుడో సందర్భంలో చెప్పాడు, ఎక్కువ కేసులు ఉంటే వాళ్ళకే టికెట్ ఇస్తాను, ఆ కారణం చేతనే ప్రవీణ్ రెడ్డి ఎక్కువ కేసులు పెట్టించుకున్నాడు, ఆ రకంగా బిహేవ్ చేశాడు.
నేను బలహీననే ఇంటే రాచమల్లు ప్రసాద్ రెడ్డి నిజంగా నేనే ప్రత్యర్థి కావాలని కోరుకుంటే ఆయన పోలీసులకు చెప్తే కేసు పెట్టరు.
నందం సుబ్బయ్య హత్య కేసు విషయంలో అసలు ఆ రోజు కంప్లైంట్ రాయించడంలోనే సరిగా పనిచేయట్లేదు అని కొంతమంది మీ నాయకులు విమర్శిస్తున్న ఒక పరిస్థితి చూస్తున్నాం.
ఆ కేసు హండ్రెడ్ పర్సెంట్ రాయించడంలో ఏం తక్కువ ఏం రాయించలే, కరెక్టే రాసినారు.
అంటే నందం సుబ్బయ్య హత్య కేసు అంటే ఫిర్యాదు చేసే విషయంలో ఎలాంటి తప్పు జరగలేదంటారు.
అది సరిగా ఫిర్యాదు చేయలేదని ఎవరైనా విమర్శిస్తే అది నూటికి నూరు పర్సెంట్ లోకేష్ బాబు గారిని విమర్శించినట్టే.
మీరు జైలుకి వెళ్ళిన సందర్భంలో మీ కుటుంబంతో ఏమైనా ఇబ్బంది పడ్డారా?
జైలుకు పోయిన పరిస్థితుల్లో అది చెప్పాలంటే అది చాలా పెద్ద స్టోరీ.
తర్వాత జైలుకి వెళ్ళడం అనేది ఒక రకంగా మైలేజ్ పెంచిందని చెప్పుకోవచ్చా?
జైలుకు పోతే మైలేజ్ వస్తుంది, జైలుకు పోతే టికెట్లు వస్తాయని అనే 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 కాన్సెప్ట్ నాది కాదు.
పార్టీని మీరు వచ్చిన ఈ కొద్ది కాలంలో అసలు ఏమాత్రం డెవలప్ చేయలేదు.
గతంలో అన్ని రకాల రాజకీయ లబ్ధులు, ఆర్థిక లబ్ధులు పొందిన వ్యక్తులందరూ కూడా కన్న తల్లి లాంటి పార్టీని వదిలేసిపోయిన రోజు ఏ ఒక్క రాజకీయ పదవి కానీ, అధికారం కానీ, అధికారంలో ఉన్నటువంటి ఇంకొక ఇది కానీ నేను ఏది అనుభవించకపోయినా కూడా
మీరు ఇంత కష్టపడ్డారు, చాలా ఖర్చు పెట్టారు అని చెప్తున్నారు. ఇటీవల కాలంలో మీ కుటుంబ సభ్యులు ఎవరో పెట్టిన ఖర్చు అంతా ఇచ్చేస్తే పోతారని ఏదో చర్చ జరుగుతుంది. అసలు ఏంటది?
నా తండ్రి ఎవరికో ఉద్యోగాలు వస్తాయి అంటేనే ఉద్యమం చేస్తే ఆ రోజుల్లోనే ఆర్థిక సాయం చేసినాడు. మేము కష్టపడిన మా కష్టాన్ని ఇంకొకరికి అమ్ముకోమన్నా.
మీ మీద వచ్చినంత ట్రోలింగ్ ఎవరి మీద రాలే పొలిటీషియన్స్ proddatur సంబంధించి.
ఏదైతే చెట్టుకు కాయలు ఉంటాయో ఆ చెట్టుకే రాళ్ళ దెబ్బలు ఎక్కువ ఉంటాయి. కాయలు లేవనుకో ఎవడు రాయేయడు. నాలో ఆ స్టఫ్ ఉంది.
సార్, పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టే పరిస్థితి జరిగింది ఎప్పుడన్నా మీరు?
ఇబ్బంది అంటే నా మీద ఏమి కొట్టడం కానీ అట్లా ఇబ్బందులు ఏం చేయలేదు. కానీ
చాలా సందర్భాల్లో కూడా ఆయన స్థాయి లేదు, ఆయనతో ఆయన దానికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా చెప్పారు.
స్థాయి లేని గురించి జైలు పోయినప్పుడు ఎందుకు మాట్లాడాలన్నా? అంటే జైలు పోతే స్థాయి వస్తుందా?
ycp మీద ఉన్నటువంటి వ్యతిరేకత మీకు లాభిస్తుందని దా భరోసాతోనే ఉన్నారా?
ycp మీద ఉన్నటువంటి వ్యతిరేకత లాభిస్తుందని నేను అనుకోవట్లేదు. కానీ
మీరు ప్రజలకు ఏం చెప్తారు? proddatur ప్రజలకు ఏం చెప్తారు?